బాగా చీకటడిపోయింది.
రేయ్ త్వరగా సర్దండి రా, లారీ వచ్చే టైం అయింది.
అలాగేనండి.
నమస్కారం అండి చౌదరి గారు.
రావయ్యా శాస్త్రి రా.
క్షమించాలండి అయ్యా, హైజాకే జరిగిందో ఫ్లైట్ ఏ మిస్ అయిందో అమెరికా అబ్బాయి రాలేదు.
రాకపోవడం ఏంటయ్యా, నిన్న పొద్దునే వచ్చాడుగా.
వచ్చాడా?
ఆ అమ్మాయిని చూడడం కూడా అయిపోయింది.
Then very well. నా హెల్ప్ కూడా లేకుండా డైరెక్ట్ గా వచ్చేసాడంటే కుర్రాడు షార్పే.
అందరూ మీలా డిమ్ముకుంటారు కదండి.
అమ్మాయిని చూసి ఓకే అన్నాడా?
తన మనసులో మాట ఏంటో ఇంకా చెప్పలేదు, కాస్త కనుక్కో.
Don't worry, ఇప్పుడే కనుక్కుంటాను.
రే వీరబాబు, శాస్త్రి గారిని ఇంటికి తీసుకెళ్ళు.
హాయ్. రండి. అబ్బా, అదేంటంటే అన్సడన్ బ్రేక్ వేశారు?
ఈ స్పీడ్ బ్రేకర్ ఎవర్రా?
అదా తడిగిల సత్యవతి.
తడికి వ్యాపారం చేస్తున్నా.
తడికి చాటు వ్యాపారం చేస్తుంది.
అయితే మనం కూడా ట్రై చేయొచ్చు.
ఏంటి మీకు వీక్నెస్ కూడా ఉందా?
అది లేకపోతేనే పెద్ద వీక్నెస్.
ఆహా,
ఈరు బాబు, ఎవరీరు?
ఈరు
I'm NV Sastry, marriage bureau MD.
Marriage నాకు పని లేదులేండి.
ఇంకేదన్నా పని ఉంటే చెప్పు, చేసి పెడతాను.
మీ కార్డు ఉంటే ఇవ్వండి, ఖాళీగా ఉంటే కబురెడతా.
ష్యూర్. <laughs> ఇదిగో, ఇది నా విజిటింగ్ కార్డు, దీని మీద నా ఫోన్ నెంబర్ ఉంటుంది, తీసుకో.
ఇదేంటి? ఇంకో 2 కార్డులుంటే ఇవ్వండి, సేఫ్టీగా ఉంటాయి.
ఓకే.
వస్తా.
నా కార్డు జన్మ ధన్యమైంది.
మీ జన్మ చితాభస్మం అవుతుంది దాన్ని పెట్టుకుంటే.
జలసియా?
పదండి.
ఏమండి శేషారత్న గారు బాగున్నారా? మీ జనరేషన్ కావాలండి, బాగానే ఉంటారు. మా జనరేషన్ వీక్.
అంటే మీరు బాగా యంగా?
కూర్చోండి, మజ్జిగ తీసుకుంటారా?
చల్లగా కాఫీ తాగుతాను.
అలాగే.
అంటే వేడిగా మజ్జిగ తాగుతారా?
సోడా లేకుండా కళ్ళు తాగుతాను, నీకెందుకురా వెధవా. ఏమ్మా రాధా, మీ ఆయన ఎక్కడా? మీ ఆయన బాగున్నాడా? నీకు బాగా నచ్చాడా? అదేంట్రా అంతలుక్కి అంత సీరియస్గా వెళ్ళిపోయింది?
చెప్పించు కొట్ల సంతోషించిన బామర్ది.
ఏయ్ ఏంట్రా అన్నావు?
నేనేమన్నాను బామర్ది?
అదిగో మళ్ళీ నేను నీకు బామ్మర్ది ఏంట్రా భ్రష్టుడా?
మాట వరుసగా బామర్ది అంటేనే మీకు అంత కోపం వచ్చింది. పిల్లకుండానే మీ ఆయన అంటే అమ్మగారికి మాత్రం కోపం రాదా మరి?
ఉండరా, నాకంత ఆలోచన రాలేదు.
ఆలోచన రావాలంటే నాలా బ్రెయిన్ ఉండాలి.
బ్రెయిన్ ఇక్కడ కాదు, నాలాంటి వాళ్ళకి ఎక్కడ ఉంటది, నీలాంటి వాళ్ళకి ఎక్కడ ఉంటది. ఎదవ్వా. హలో బాబు, how do you do?
ఎవడీడు అనుకుంటున్నారు కదండి.
ఆయన అలా ఏమనుకోవట్లేదు, నువ్వు నోరు మూసుకో. నేను బాబు మ్యారేజ్ బ్యూరో ఎన్వి శాస్త్రిని.
ఓ మీరా? మీరు స్టేషన్కి వస్తారని బామ్మ చెప్పింది, మీరు రాలేదేంటండి?
వచ్చాను బాబు, వాడెవడో ఒక దరిద్రుడు మిస్సెస్ కావాలని తగులుకున్నాడు, ఇంతలో తమరు మిస్ అయ్యారు.
ఓకే, మీరు ఎప్పుడు ఇదే గెటప్లో ఉంటారండి?
Yeah,
నేను ఇంకా శాస్త్రి గారు అంటే పంచా పిలక జంజ్యం లాంటి ఎక్స్పెక్ట్ చేశాను.
that the old culture. Nowadays nobody wear that type of dress.
తెలుగులో ఆడవచ్చు కదా, మాకు కూడా అర్థం అవుద్ది.
ఆయనకు అర్థమైంది, నీకు అర్థం అక్కర్లేదు. హా, what else Babu, how is that girl?
ఓహో,
She's good, looking very pretty, but physical beauty is not important to me. And one more thing, I want to know about her likes, dislikes, hobbies, etcetera etcetera.
దోలు తీరిందా అండి?
బాగా. బాబు, ఎంతైనా మనం తెలుగు వాళ్ళం కదా, తెలుగులో మాట్లాడుకుందాం. ఆ అమ్మాయి మీకు నచ్చిందా?
బాగా నచ్చింది.
అయితే చౌదరి గారితో మామగారితో మాట్లాడి ముహూర్తాలు పెట్టించేద్దాం.
అదేంటి, తనకి నేను నచ్చానో లేదో?
ఇండియాలో పెళ్లికి మగాడిష్టం ఇంపార్టెంట్ బాబు, ఆడపిల్ల ఇష్టానికి కాదు, పెద్ద ఇంపార్టెన్స్ ఏ ఉండదు.
నో నో, నా పెళ్లి విషయంలో అలా జరగడానికి వీల్లేదు. నాకు తను నచ్చినట్టుగానే తనకి నేను నచ్చాలి. అట్ the same time తన గురించి నేను, నా గురించి తను తెలుసుకోవాలి. ఆ తర్వాతే పెళ్లి.
<laughs> అలా అంటారా? సరే, మీ ఇష్టం.
ఏంటమ్మా పిలిచావు?
ఈ టిఫిన్ తీసుకెళ్లి అల్లుడు గారికి పెట్టరా.
అల్లుడేంటమ్మా అల్లుడు? పేర్లేదా అతనికి?
మొగుణ్ణి పేరు పెట్టి పిలవరే.
అవును, నేను కూడా మా ఆయన ఎప్పుడు పేరు పెట్టి పిలవలేదు.
పిలవడానికి నువ్వెప్పుడు అక్కడ ఉన్నావు గనక?
నువ్వెక్కడికే?
ఇక్కడ ఉంటే అందరికీ లోకమైపోతున్నాను, మా ఆయన దగ్గరికే పోతా.
ఇదిగో పట్టుకెళ్ళు.
పార్లర్తో పంపించు.
ఇంటికొచ్చిన చుట్టానికి పాలేర్లతోనూ పనోళ్ళతోనూ పెట్టిస్తే మర్యాదగా ఉండదు. తీసుకెళ్ళు.
Hello, good morning. Good morning. నాకు నేను చెప్పుకోవడం లేదండి, మీకే చెప్తున్నా.
Good morning.
ఏమండి, ఇది ఇల్లా హోటలా? ఏం లేదు, హోటల్లో బేరర్లా అలా పెట్టేసి వెళ్ళిపోతుంటేను.
తినిపించమంటారా?
తినే వరకు కాస్త కంపెనీ ఇవ్వచ్చుగా. నేను టిఫిన్ తింటాను, మిమ్మల్ని ఏం కొరకు తిన్నాను. Thank you. అలా ఖాళీగా కూర్చోపోతే సాయం చేయొచ్చు కదండి.
నేను తిన్నాను.
సాయం చేయమంది తినడానికి కాదండి, వడ్డించడానికి. దగ్గరగా చూస్తే మరీ బాగున్నారండి. ఏమండి, మీ ఇంట్లో చట్నీలో ఇడ్లీ నంచుకుంటారా?
ఎవరైనా ఎక్కడైనా ఇడ్లీని చట్నీలోనే నంచుకుంటారు.
మరి ఇదేంటి?
సారీ, చట్నీ ఎక్కువ పడింది.
చట్నీ సంగతి సరే, ఇడ్లీ ఏంటండి మరీ పేషెంట్కి పెట్టినట్టు ఒకటే పెట్టారు. నేనేం డైటింగ్ చేయట్లేదు. ఏంటండి ఇది, టిఫినా భోజనమా?
మా ఊళ్ళో దాన్ని టిఫిన్ అనే అంటారు.
ఇంతుంటే మా ఊర్లో భోజనం అంటారులేండి. బై the by, me hobbies ఏంటండి?
మాట్లాడకుండా సైలెంట్ గా ఉండటం.
Good habit. ఎక్కువ విని తక్కువ మాట్లాడాలంటారు. నాకు ఇష్టమైన ఏంటో తెలుసా? ఫ్లవర్స్లో జాస్మిన్, స్పోర్ట్స్లో ఫుట్బాల్, కలర్స్లో బ్లాక్. మరి మీకు?
నాకు బ్లాక్ అంటే పరమ అసహ్యం.
గుడ్. మీరు ఇలా మొహాటం లేకుండా చెప్పారనుకోండి, పెళ్ళయ్యాక ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. లేదనుకోండి, మీ టేస్ట్ తెలియక నాకు నచ్చిన కలర్ శారీ నేను తెస్తాను, అది మీకు నచ్చక నా మొహం మీద కొడతారు. అదే మీకు ఇష్టమైన కలర్ తెచ్చాననుకోండి, మీరు హ్యాపీగా ఫీల్ అయ్యి రెండు ముద్దులు ఇచ్చి కౌగిట్లో బంధిస్తారు. ఏమంటారు?
నేను వెళ్తాను.
ఏంటి అమ్మాయి నన్ను చూసి సిగ్గుపడుతుందా, చిరాకు పడుతుందా?
శంకరా.
ఎక్కడో పాము బుస కొడుతున్నట్టుంది. కొంప తీసి బిందులో గందూరిందా?
పాం కాదు బాబురావు, నేను.
నువ్వా? నువ్వు పాము కంటే డేంజరు. అయినా ఇష్యూ ఇష్యూ అంటూ అదేం పిలుపు? ఏమంటే బాబురావు గారు అని పిలవచ్చుగా.
పక్కనే ఉన్నావుగా, అరవడం ఎందుకని?
సర్లే, మ్యాటర్ ఏంటో చెప్పు.
ఊరోళ్ళందరికీ నీళ్ళొస్తున్నావు, నాకు రెండు బిందెలు పోయొచ్చుగా.
నీ గోదావరి నీళ్ళెందుకు, ఈ గేదెల చెరువు నీళ్లు చాలు.
అమ్మో, గ్లామర్ పోదు.
అబ్బో, అయినా నీకు నీళ్లు వేయడానికి, నువ్వు నీళ్లు వేసుకునేలా చేయడానికి ఆ దత్తుడు ఉన్నాడు కదా.
ఆయనతో నీళ్లు వేయించుకోవడం బాగుండదుగా. నువ్వు పోస్తే నీకు నేను డబ్బులు ఇస్తాను.
నువ్వు డబ్బులు ఇచ్చినా కూడా నీలాంటి బ్యాడ్ లేడీకి నేను నీళ్లు వేయను.
నేనేం బ్యాడ్ లేడీని కాదు, వెరీ గుడ్ లేడీ.
గడిచి గుడ్డేం కాదు, అసలు నీ వల్లే మన ఊరికి బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది. బ్రాహ్మణగూడెం సంతకెళ్ళినా, ఆ తాడేపల్లిగూడెం సినిమాకెళ్ళినా నీ గురించి టాపిక్ అయిపోతుంది.
ఏం కాదు, ఈ ఊరికి గ్లామర్ వచ్చిందే నా వల్ల.
సర్లే ఎళ్ళు. ఇప్పుడు నేను నీతో ఇలా మాట్లాడడం ఎవరన్నా చూసారంటే నీకు నాకు ఏదో ఎఫ్ఐఆర్ ఉందని రూమర్స్ వచ్చేస్తాయి.
ఏంటి నీకు నాకునా?
కాదేంటి మరి, నీకు మొగుళ్ళు లేడు, నాకు పెళ్ళం లేదు అనుకోరా మరి.
ఈ డబ్బు తీసుకెళ్లి మిల్లు దగ్గర జట్టోళ్ళకి ఇచ్చేసి నువ్వు తూర్పాలం వెళ్ళు.
హాయ్
చెరుకు తోటకి జడేస్తున్నారు.
Hi uncle.
Hi అల్లుడు గారు.
బోర్ కొడుతుందా బాబు?
తిని కూర్చుంటే కొట్టదేంటండి మరి?
అందుకే సరదాగా అలా వెళ్ళి ఊరు చూసేద్దాం అనుకుంటున్నాను. ఎప్పుడూ పల్లెటూరు చూడలేదు.
అంటే అమెరికాలో పల్లెటూరులో ఉండవు అండి, బాగా పెద్ద దేశం అనుకుంటా.
ఒంటరిగా ఎలా వెళ్తారు? కూడా
రాధగారిని తీసుకెళ్తాను.
నాన్న, నా కోసం పద్మజ వాళ్ళు వస్తా ఉన్నారు.
వాళ్ళొస్తే కూర్చుంటారులే, నువ్వు వెళ్ళు.
పాపగారికి ఏదో పని ఉందన్నారు కదండి, పోనీ నేను తీసుకెళ్తానులేండి.
చెరుకు తోటకి జడేస్తున్నారుగా, నువ్వు వెళ్ళి ఆ పని చూసుకో, నేను రాధని తీసుకెళ్తాను.
వెళ్ళు, బాగోదు.
నిజానికి నా కోరిక ఊరు చూడాలని కాదండి, మీతో కాసేపు సరదాగా మాట్లాడాలని.
ఏంటి కోడల పిల్ల, అప్పుడే కాబోయే మొగుడినేసుకు ఊరంతా తిరిగేస్తున్నావు?
మా మ్యాచ్ ఎలా ఉందండి?
నేను క్రికెట్ మ్యాచ్లు చూడండి బాబు.
ప్యాకెట్ మ్యాచ్లు చూస్తుంటా.
క్రికెట్ గురించి కాదండి, నేను అడుగుతుంది మా జంట గురించి.
ఓ అదే, పౌరాణిక డ్రెస్ వేసుకుంటే కృష్ణ భగవాను సత్యభామలా ఉంటారు.
ఇంకా నయ్యం తడికలు చచ్చిపోతే కృష్ణ భగవాన్ లాగా ఉంటారని లేదు. అబ్బా,
సింపుల్ గా సిలకా గోరింకల్లా ఉన్నారు.
సిలకా గోరింకా పెళ్లి చేసుకో తెలుసా మీకు?
అంటే తడికలు సత్యవతి నా టైపా?
చాలా బాగుందండి
ఊరా.
మీ నవ్వు. మీరు కూడా నవ్వుతారని, నవ్వితే చాలా అందంగా ఉంటారని నాకు ఇప్పుడే తెలిసింది. What's that game?
అది గేమ్ కాదు, కుండల్ని తయారు చేస్తున్నాడు.
Oh lovely. Excuse me, నేను కూడా ఓ పార్ట్ తయారు చేయొచ్చా?
రాధమ్మ గారు ఎవరండి ఈయన?
ఆయన
మీ ఆయనని యాక్సెప్ట్ చేసేసారా?
మా ఇంటికి వచ్చారు అమెరికా నుంచి.
అలాగా అండి, అంటే మీరు కూడా అమెరికాలో కుండలు చేస్తారా బాబు?
నాకు సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది.
అయితే మీరు కుండలు ఏం చేయగలరు?
మీరు చేయడం చూసాగా, ట్రై చేస్తాను.
సరే చెయ్యండి.
ఏదో అనుకున్నాను, కుండలు చేయడం చాలా కష్టం అండి. మీరేంటి చాలా ఈజీగా చేసేస్తున్నారు?
ఎవడి పని వాడికి సులువే కదండి.
You're right. అవును, దీని రేట్ ఎంత?
కుండ 10.
వాట్, ఇంత కష్టపడి చేసి 10 రూపాయలకి అమ్ముతారా? నో నో, హ్యాండ్ మేడ్ క్రాఫ్ట్స్కి వాల్యూ ఎక్కువ. మినిమం 10,000కి అమ్మాలి.
అలాగండి, అయితే మీకే అమ్ముతా. ఓ 4 కుండలు తీసుకోండి బాబు.
అసలు కలవకుండా బలవంతో పెళ్లి చేస్తే లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. దయచేసి రాధ ఇష్టపడిన అబ్బాయితో పెళ్లి జరిపించండి.
అలాగే జరిపించేవాణ్ణి బాబు, ఆ అబ్బాయి బ్రతికుంటే.
ఏమిటి మీరనేది?
అవును బాబు, ఆ అబ్బాయి చనిపోయాడు. నా కూతురు ప్రేమించింది ఒక మామూలోణ్ణి. వాడికి చదువు, సంధ్య, ఆస్తి పాస్తి ఏమీ లేవు. అయినా కూడా తను ప్రేమించిందన్న ఒకే ఒక కారణంతో వాడికిచ్చి పెళ్లి చేయాలనుకున్నాను. ఆ కుర్రాన్ని పిలిచి ఎంతో గారంగా పెంచిన నా కూతుర్ని ఏం పెట్టి పోషిస్తావని నిలదీశాను. ప్రేమించడానికి డబ్బు అవసరం లేదు, కాని జీవించడానికి డబ్బు కావాలన్నాను. మీకు కావాల్సింది డబ్బే అయితే అది నేను సంపాదిస్తాను, అప్పుడే మీ కూతుర్నిచ్చి పెళ్లి చేయండని పట్నం వెళ్ళాడు. ఎలాగైనా డబ్బు సంపాదించాలని దొంగతనాలు మొదలుపెట్టాడు. ఓ రోజు జనం చూసి పట్టుకోబోతే తప్పించుకోబోయి లారీ కింద పడి చనిపోయాడు.
ఈ విషయం రాధకు తెలుసా?
తెలీదు, చెప్తే ఏం చేసుకుంటుందో అని భయపడి చెప్పలేదు.
తప్పు చేశారు అంకుల్. ప్రేమించిన వాడితో పెళ్లి చేస్తానని మాటిచ్చి వేరే వ్యక్తితో పెళ్లి చేస్తే తను మిమ్మల్ని జీవితాంతం మోసగాడనుకుంటుంది.
నన్నేమనుకున్నా పర్వాలేదు, నిజం తెలిసి దానికి ఏదైనా అయితే మేమెవరం బ్రతకలేం.
ఈ రోజు కాకపోతే రేపైనా తనకి నిజం తెలుస్తుందిగా.
తెలిసేలోపు మీతో మూడు ముళ్ళు పడి అమెరికా వెళ్ళిపోతే అన్నీ మర్చిపోతుంది.
Impossible uncle. ప్రేమగా గుర్తుంచుకోవడమే తెలుసు కానీ మర్చిపోవడం తెలీదు. రాధ మనసులో ఆ అబ్బాయి ఉన్నంతకాలం తను నన్నే కాదు ఎవరిని చేసుకోదు, చేసుకోలేదు. రాధకు తను లేడన్న విషయం తెలియాలి.
మీరింకా వెళ్ళలేదా?
వెళ్లే ముందు మీకు విషయం చెప్పాలి.
మనసు మార్చుకోమనా?
కాదు, మనసు రాయి చేసుకోమని. నేను చెప్పేది కాస్త కూల్గా వినండి. మీరు ఎవరి కోసం ఎదురు చూస్తున్నారో, ఎవరితో జీవితం పంచుకోవాలనుకుంటున్నారో ఆ మనిషి లేడు. ఇక ఎప్పటికీ తిరిగి రాడు. యాక్సిడెంట్లో చనిపోయాడు.
నిన్ను నా దేవుడు చచ్చిపోయాడంటావా? చంపేస్తాను. ఆ మాట మరోసారి అన్నావంటే.
రాధగారు ఆవేశపడద్దు.
మాట్లాడద్దు. తను చనిపోయాడని అబద్ధం చెప్తే మర్చిపోయి నిన్ను పెళ్లి చేసుకుంటాననుకుంటున్నావా? నా గొంతులో ప్రాణం ఉండగా అది జరగదు. వెళ్ళిపో, వెళ్ళిపో ఇక్కడి నుంచి.
నేను చెప్పేది నిజం. ఈ విషయం మీ నాన్నగారే చెప్పారు. రాధగారు, రాధగారు,
నాన్నా, నాన్నా,
ఏంటమ్మా?
వాడేమంటున్నాడో విన్నావా? దేవుడు, నా దేవుడు చచ్చిపోయాడని చెప్తున్నాడు. చెప్పు నాన్న, అతను చెప్పేది అబద్ధం కదూ?
కాదమ్మా, నిజం. ఈ విషయం నాకు చాలా రోజుల క్రితమే తెలిసింది. నీకెలా చెప్పాలో తెలియక, చెప్పే ధైర్యం లేక చెప్పలేదు.
అమ్మా రాధా, రాధా,
రాధగారు,
అమ్మా,
రాధగారు,
తలుపుదే అమ్మా.
ఒరే అబ్బాయి, అది పురుగుల మందు తాగేస్తోందిరా.
అమ్మా, రాధా, రాధా,
నో! ఏమండి ఆగండి, ఏంటి పిచ్చి పని?
వద్దు, నన్ను ఆపద్దు, నన్ను చావనివ్వండి.
చచ్చిపోదు గాని నిన్నెవరు ఆపరు. ఒక్క నిమిషం ఉండు.
రాధా, ఏంటమ్మా ఇది?
ఇదిగో ఇది తీసుకొని మీ అమ్మగారికి, మీ మామగారికి, మీ నాన్నగారికి తలో కాస్త పోయి నలుగురు చీజ్ చెప్పుకొని ఒకేసారి తాగి చచ్చిపోండి.
వాళ్ళెందుకు చావటం?
మరి నువ్వెందుకు చావడం?
తను లేకుండా నేను బతకలేను.
నువ్వు లేకుండా వీళ్ళు బతకలరా? సంవత్సరం పాటు ప్రేమించిన వాడు దూరం అయిపోతే చావాలనుకున్నావు. 20 ఏళ్ళు నిన్ను ఎంతో ప్రేమగా పెంచిన వీళ్ళు నువ్వు లేకుండా బతకగలరా? తట్టుకోగలరా? చావడం పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. ప్రేమ విఫలమైతే ఆత్మహత్య, ఎగ్జామ్ ఫెయిల్ అయితే ఆత్మహత్య, ఉద్యోగం దొరకపోతే ఆత్మహత్య, నాన్న తిట్టాడంటే ఆత్మహత్య, భర్త కొట్టాడంటే ఆత్మహత్య. చదువుకున్నోళ్ళు చదువు రాని వాళ్ళు అందరూ ఇదే పని. ప్రతి సమస్యకి చావే పరిష్కారం అయితే ఈ ప్రపంచం మొత్తం ఎప్పుడూ శ్మశానం అయిపోయింది.
ప్రేమ గొప్పదే, కానీ దానికోసం చచ్చిపోవాల్సినంత గొప్పది మాత్రం కాదు. ఏ, నువ్వు ప్రేమించిన వాడు ఒక్కడే మగాడా? అతని ప్రేమ ఒక్కటే పవిత్రమైందా? ఇంకెవరు మగాళ్ళు లేరా? తనకంటే గొప్పగా ప్రేమించేవాళ్ళు లేరా? ప్రియుడు దూరం అయితే బాధగానే ఉంటుంది. దానికి సూసైడ్ చేసుకుని మనల్ని ప్రేమించే వాళ్ళని బాధ పెట్టకూడదు. చూడండి, సృష్టిలోని ఏ ప్రాణికి లేని జ్ఞానాన్ని, జీవితాన్ని మనిషికిచ్చాడు ఆ భగవంతుడు. దాన్ని నాశనం చేసుకోవద్దు. నిన్నటికంటే రేపు చాలా బాగుంటుంది. బతకండి, జీవితం చాలా బాగుంటుంది. నో, వస్తాను అంకుల్.
మంచిది బాబు.
వస్తాను, వస్తానండి. రాత్రి తర్వాత పగలొచ్చినట్టు కష్టం తర్వాత సుఖం కూడా వస్తుంది. మెల్లగా తన్ని మర్చిపోయి మీకు నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండండి. బాయ్.
అయ్యో, ఇలా జరిగిందేంట్రా? పాపం అమ్మాయి గురించి తలుచుకుంటేనే బాధగా ఉంది.
ఏంటో మా అమ్మ, 4 రోజులు అక్కడ ఉండొస్తే నాకే ఏదోలా ఉంది. అలాంటిది జీవితాంతం తోడుగా ఉంటాడనుకున్న మనిషి దూరం అయితే తట్టుకోవడం కష్టమే.
ఇంత చిన్న వయసులోనే దేవుడు అమ్మాయికి అన్యాయం చేశాడు.
నాకెందుకో దేవుడు న్యాయమే చేశాడనిపిస్తుంది.
అదేంటి?
అవును మా అమ్మ, నిజాయితీగా డబ్బు సంపాదించలేక దొంగగా మారినవాడు రేపు రాధ దగ్గర నిజాయితీగా ఉంటాడని నమ్మకమే ఉంది.
నిజమే, మనుషులు ఆలోచించకుండా చెడు చేస్తారు, దేవుడు ఎప్పుడూ మంచే చేస్తాడంటారు. రా, టిఫిన్ తిను.
వద్దులే,
అదేంట్రా?
ఆకలి లేదు.
అదే పనిగా అమ్మాయి గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోకు. మనం మాత్రం ఏం చేయగలం చెప్పు.
సరే, నేను ఆఫీస్కి వెళ్తాను.
Yes, I have, sir. Good morning, sir.
Good morning.
Sir, I want to know about the Voltas company, other details.
Just a moment.
Yes, sir. Who is she?
She's my
Fiancée?
no, my friend.
She's looking beautiful.
Hello, hi Williams. Sorry, I'm not feeling well today. Will be tomorrow. Okay.
ఏంటి నాన్నా, వీకెండ్లో అలా సరదాగా తిరిగి వద్దామని చెప్పి ఇలా డల్లుగా కూర్చుంటేలా?
ఏంటి మా అమ్మ ఇది? ప్రేమించిన వ్యక్తి దూరం అయితే మర్చిపోవాలని రాధకంతలా చెప్పి నేను మాత్రం మర్చిపోలేకపోతున్నాను.
ఎక్కడున్నా ఏ పని చేస్తున్నా రాధ గురించి ఆలోచనలే.
కొద్దిపాటి పరిచయానికే నువ్వు ఇంతలా ఆలోచిస్తుంటే కన్నవాళ్ళు ఆలోచించరా? ఎలాగైనా తనకి నచ్చజెప్పి పెళ్లి చేస్తారు.
రాధ నేనే ఎందుకు పెళ్లి చేసుకోకూడదు?
చేసుకోవచ్చు, కానీ ఆమెకి నువ్వు నచ్చలేదు కదా.
అప్పుడు తను ఆల్రెడీ లవ్లో ఉంది కాబట్టి, తన మనసులో మరో వ్యక్తి ఉన్నాడు కాబట్టి నేను నచ్చలేదు. ఇప్పుడు ఆ మనిషే లేడుగా. మా అమ్మ, నువ్వు అన్నట్టు పెద్దవాళ్ళు నచ్చజెప్పి తనకి పెళ్లి చేయొచ్చు. కానీ ఆ చేసుకున్నవాడు రాధను సరిగా అర్థం చేసుకోకపోతే, గతం తెలిసి అనుమానిస్తే ప్రేమికురాలుగా ఓడిపోయింది, భార్యగా ఓడిపోకూడదు. తన గురించి అన్నీ తెలిసి నేను పెళ్లి చేసుకుంటే రాధ హ్యాపీగా ఉంటుంది. ఏమంటావు?
ఎంత పెద్దోడు అయిపోయావు నాన్న. ప్రతి మగాడు నీలాగా ఆలోచిస్తే ఏ ఆడది కన్నీళ్లు పెట్టదు. కానీ అమ్మాయి నిన్ను చేసుకోవడానికి ఒప్పుకుంటుందా అని.
నేను ఒప్పిస్తాను. ప్రేమించిన ప్రియుడి ప్రేమ కన్నా నా ప్రేమ గొప్పదని తెలుసుకునేలా చేసి తనంతటి తాను ఈ పెళ్లి ఒప్పుకునేలా చేస్తాను. నేను మళ్ళీ ఆ ఊరు వెళ్తాను.
Sir, money?
ఎంత అంటే ఎంత మనకు తెలియదు, ఈ జేబులోనే తీసుకో.
$20. Thank you, sir.
మంచిది, వెళ్ళరా. కారు జాగ్రత్తగా తోలు. అక్క అక్క, I going Hyderabad.
Yeah.
Ticket ఎక్కడ ఇచ్చింగ్?
Ваш билет?
Ticket itching
Извините, я не знаю.
తెలదా? పాపం ఈడు కూడా మళ్ళా కొత్త అనుకుంటా. అయ్యి బాబాయ్ తలిపేసిందండి. అయ్యి ఆటోమేటిక్. అండి అండి, ఈ Ticket ఇంకో టికెట్ ఇస్తారంట కదండి, ఎక్కడండి?
Yes? What?
ఈ టికెట్ ముక్కెత్తే ఇంకో టికెట్ ముక్కెత్తారంటగా.
Sorry, I don't understand.
అమ్మా అమ్మా, ఇక్కడ టికెట్ బుకింగ్ కౌంటర్ ఎక్కడమ్మా?
Yeah. Sorry, we don't know.
Cannot understand.
చూడటానికి అందరూ చదువుకున్న వాళ్ళ ఉన్నారు, ఒక్కరికి కూడా తెలుగు రాదు. ఏం ఊరు ఏం పాడు.
ఇప్పుడే సింగపూర్లో దిగాను. కనెక్టింగ్ ఫ్లైట్కి ఇంకా గంట టైం ఉందే.
దొరికాడు ఈడవడ మన తెలుగుడే.
దిగ్గానే ఫోన్ చేస్తానే.
నమస్తే బెదరు,
నమస్తే.
నాకు నమస్తే చెప్తావేంట్రా?
అది వెళ్ళు, దానికి నా పర్మిషన్ ఎందుకు?
నేను హైదరాబాద్ వెళ్ళాలండి.
నిన్ను పర్మిషన్ ఎవడు అడిగారా?
అబ్బా, నిన్ను కాదు,
ఈ టికెట్ ఎత్తే ఇంకో టికెట్ ఇస్తారంట కదండి, ఎక్కడండి?
కౌంటర్లో.
కౌంటర్ ఏంట్రా? నీకేమైనా మెంటలెక్కిందా?
ఇక్కడ నన్ను ఒకడు ఎన్కౌంటర్ చేస్తున్నాడు. నేను తర్వాత ఫోన్ చేస్తాను, పెట్టి. ఏంటయ్యా నీ అల్లరి?
ఈ టికెట్ ఇస్తే బోర్డింగ్లో లాడ్జింగ్ నాకు వద్దండి, టికెట్ ఇస్తే చాలు.
బోర్డింగ్ పాస్ ఇస్తారు. అదే ఇస్తారు, వెళ్ళి ఆ కౌంటర్లో తీసుకో.
Thanks బెదరు.
నేను లగనంటే లగను. ఎందుకు లగాలి?
Sir, this is not your seat.
నాటు లేదు, సీటు లేదు. అందుకని ముందు వచ్చి కూర్చున్నాను. ముందు సీట్ కాలితే ముందు వచ్చి కూర్చోవాలి కానీ కూర్చున్నాను. ల్యాప్టాప్ ఏంటి
Show me your boarding pass, sir.
అంటే ఏంటి? టికెట్ లేకుండా ఎక్కేసావునా? మేము టికెట్ తీసాం, ఇదిగో కాలితే చూసుకో.
Sir, your seat number is 16F. That one. Go and sit there.
చిచి, విమానాల కంటే మా ఎర్ర బస్సులే బెటర్. కూర్చుంటే లాపరావు.
ఇటు వస్తున్నాడు. కొంపది సీసీటీ కాదు కదా.
బెదరు,
ఏ ఏంటి అరుపు? కాస్త మెల్లగా మాట్లాడు.
నువ్వు కూడా హైదరాబాదేనా? చెప్తే నీ కూడా వచ్చేవాడుగా.
వస్తావనే చెప్పలేదు.
This is your seat.
ఓ, మా బెదర్ పక్కన ఇచ్చారా? మరీ మంచిది. ఏంటి బెదరు, టీవీయా? ఏది ఓ పలు జెమినీ టీవీ ఈటీవీ పెట్టు, చూసి చాలా రోజులైంది.
ఇది టీవీ కాదు, ల్యాప్టాప్.
ఆహా,
Ladies and gentlemen, please fasten your seatbelts. Flight will take off now.
ఏంటంటుందా ఎర్రతోల్ది?
Flight takeoff అవుతుంది, సీట్ బెల్ట్ పెట్టుకోమంటుంది.
బెల్టా? మనకు అలాంటి అలవాట్లేవు, మనంతా మొలతాడే.
బెల్ట్ పెట్టుకోమంటుంది, ప్యాంట్ కాదు సీట్కి.
ఓహో,
అవును, ఆ కట్టేంటి?
ఇది కట్టు కాదు, డబ్బు మూట.
డబ్బు మూట.
విమానాల్లో జేబు దొంగలు ఉంటారని ఇక్కడ కట్టా. మీరు కూడా కట్టుకోండి, సేఫ్టీగా ఉంటది. అయ్య బాబాయ్, ఆ మాటలేంటి అంత చిన్న అయిపోయి?
ఒరేయ్, నన్ను చంపకురా.
కోప్పడికి బెదరు, మొదటిసారి విమానం ఎక్కాను కదా, తెలియక అడుగుతున్నాను.
ఇండియా నుంచి సింగపూర్ ఎలా వచ్చావు? మన సునామీలో కొట్టుకొచ్చావా?
ఆహా, లాంచ్లో వచ్చాను.
దాన్ని లాంచీ అనరు, షిప్ అంటారు.
అదే అదే.